నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వనజారామిశెట్టి గారు. ముందుగా మ్యామ్ని పరిచయం చేసుకుందాం. Hello ma'am.
Hello మా.
Ma'am, two thousand twenty five new year రాబోతుంది కదా. ప్రతి ఒక్కరికి న్యూ ఇయర్ రాగానే మా రాశిలో ఎలా ఉండబోతుంది, ఎవరి లైఫ్లో ఎలా ఉంటుంది అనేది తెలుసుకోవాలని ప్రతి ఒక్కరు ఇంట్రెస్టింగ్గా ఉంటారు.
రైట్,
సో మ్యామ్, ఓవరాల్గా ఈ ఇయర్ ఎలా ఉండబోతుంది, ఈ టారో కార్డ్ ద్వారా ఈ ప్రెడిక్షన్స్ ఎలా ఉంటాయి అనేది తెలియచేయండి.
తప్పకుండా. First of all tarot card predictions అన్నది అంటే ఇది ఇప్పటిది కాదు, ఎప్పుడో కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్నది. అయితే రాను రాను అంటే ఇది మన కంట్రీలో ఎలా అయితే మనము జ్యోతిష్యం అవి అంటామో, ఇలా వేరే వేరే కంట్రీస్లో టారో రీడింగ్ ద్వారా it's just a prediction అనమాట. అలా మనకు కూడా ఒకప్పుడు ఎవరైనా సాధువులు వాళ్ళు ఉంటే కొంతమంది చిలక జోష్యం కూడా చెప్పేవాళ్ళు అనమాట. చిలక వచ్చి ఏదైనా ఒక కార్డు తీస్తే దాని అది ఒక కాలంలో అట్లా ఉండేదన్నమాట. కొంతమంది మనం ఏం చేస్తామంటే ఒక్కొక్కసారి మనము ఎవరైనా స్వామీజీల దగ్గరికి పాత కాలంలో స్వా సాధువు అలా వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు తపస్సులో ఉన్నప్పుడు వాళ్ళు ఏమైనా క్వశ్చన్ అడిగితే ఇట్లా కళ్ళు తెరిచి కాసేపు ఏదో అబ్జర్వ్ చేసి దాని తర్వాత మనకు ఆన్సర్ చెప్పేవాళ్ళు. అంటే నేచర్ ప్రెడిక్షన్స్ అనమాట. వాళ్ళు నేచర్ నుంచి వచ్చే ఆన్సర్స్ వాళ్ళు చూసుకునే వాళ్ళు అనమాట. అంటే ఇప్పుడు నేచర్ ఎట్లా ఉంది ఆ టైంలో, మబ్బు కానీ ఏదైనా పక్షుల్ని చూడడం కానీ, వాళ్ళకి ఆ టైంలో ఏది కనపడితే దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ప్రిడిక్షన్స్ ఇచ్చేవాళ్ళు అనమాట. అట్లా కూడా ఉండేది. అట్లా ఒక్కొక్క దాని ప్రకారం కొంతమంది ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ ఇచ్చేవాళ్ళు. సో బేసిక్లీ టారో ఇప్పుడు ఇక్కడ కూడా మన ఇండియాలో కూడా చాలా పాపులర్ అయిపోయింది. అండ్ ఎస్, ఈ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, దీంతో కనెక్ట్ టారోస్ తోటి కనెక్ట్ అవ్వాలి అనుకున్న వాళ్ళు మన త్రూ our energies వాటి వల్ల కనెక్ట్ అవుతే ప్రెడిక్షన్స్ పర్ఫెక్ట్గా వస్తాయి. Most of the cases predictions correct అవుతాయి అన్నమాట.
Okay
సో నేను నేర్చుకున్న దాంట్లో నా ప్రెడిక్షన్స్ ప్రకారము నేను ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రెడిక్షన్స్ ఎట్లా ఉన్నాయో చెప్తాను. ఓకే, అంతకంటే ముందు ఓవరాల్గా ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ న్యూమరాలజికల్గా చూసుకుంటే నంబర్ నైన్ వస్తుంది.
okay
Twenty twenty five is number nine. Number nine అంటే రూల్ రూల్ చేసే ప్లానెట్ మార్స్, అంటే కుజుడు కదా. అయితే ఈ కుజుడు రూల్ చేసే ఇయర్ కాబట్టి ఎక్కువగా మనము హనుమంతుడు ఆరాధన చేసుకున్నట్టయితే మనకి ఏ రాసుల వాళ్ళకి ఎట్లా ఉన్నా, అంటే కొన్ని రాసుల వాళ్ళకి బాగుంటుంది, కొన్ని రాసుల వాళ్ళకి చిన్న చిన్న అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా. సో అలా అన్నీ అందరికీ బాగుండాలి, ఏ ప్రాబ్లం వచ్చినా మనం అందులో నుంచి సునాయాసంగా బయటకు వచ్చేయాలి అనుకుంటే కనుక twenty twenty five year ruled by కుజుడు కాబట్టి, మార్స్ కాబట్టి ప్రతి ఒక్కరు హనుమంతుడు ఆరాధన చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది ఈ ఇయర్ అంతా. అది number one.
okay okay
Okay, so ఇప్పుడు మనము మెల్లిగా రాశి ఫలాలు అంటే జనరల్గా ఏ రాశి వాళ్ళకి ఎట్లా ఉండబోతుంది న్యూ ఇయర్. అఫ్కోర్స్ ఉగాదికి అయితే ఎలాగో రాశి ఫలాలు అవి ఉంటాయి.
అది కాకుండా twenty twenty five new year రాగానే చాలా మంది చాలా రెజల్యూషన్స్ అవి తీసుకోవాలి అని అనుకుంటారు కదా.
మ్యామ్, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో టారో కార్డ్ ప్రకారంగా కర్కటక రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది అంటారు?
ముందుగా కర్కాటక రాశి వాళ్ళకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్ అంతా మీకు ఎట్లా ఉండబోతుంది, చిన్న చిన్న గైడెన్సెస్ అంటే చూద్దాం. ఫస్ట్ కార్డ్, మీకు ఏదైనా కోర్ట్ కేసెస్ ఉంటే మీరు విన్ అయిపోతారు అందులో. ఓకే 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 సో కర్కాటక రాశి వాళ్ళకి ఫస్ట్ థింగ్ ఏంటంటే, ఎవరికైనా అంటే ఇది ఎస్పెషలీ ఏదైనా కోర్టులో కేసెస్ ఏమైనా ఉంటే ఒకవేళ మీ పట్ల న్యాయం ఉంటే గనక డెఫినెట్గా మీరు ఆ కేసు విన్ అవుతారు. అంటే చాలా కేసెస్లో వాళ్ళ తప్పు లేకపోయినా వాళ్ళ కేసు విన్ అవ్వరు. <clears throat> కాకపోతే ఇయర్ ఒక ఆపర్చునిటీ ఏంటంటే కోర్ట్ కేసెస్ మీకు ఫేవరబుల్గానే ఉంటాయి. ఓకే, అండ్ ఇంకొకటి ఏంటి అంటే హా కొంచెము ఒక చిన్న గైడెన్స్ మీకు ఇక్కడ ఏంటంటే, మీతో ఉంటూనే మిమ్మల్ని కొంచెం మోసం చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి కాస్త జాగ్రత్త పడడం అవసరం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. అంటే మా మాకు చాలా మంచి ఫ్రెండే, పర్వాలేదు పర్వాలేదు అని అన్ని సీక్రెట్స్ అన్ని రకాలుగా అన్ని వాళ్ళ దగ్గర ఓపెన్ అయిపోయి, అంటే మీ మీకు కొంచెం సీక్రెటివ్గా ఉండడం చాలా చాలా అవసరం ఈ ఇయర్లో అనమాట. చాలాసార్లు ఏం చేస్తామంటే మనకు కొంచెం క్లోజ్ అవ్వగానే వాళ్ళకి అన్నీ చెప్పేస్తాం, ఉండలేని విషయాలన్నీ అవసరం వాళ్ళు అడగకపోయినా కూర్చోబెట్టి వాళ్ళకి మొత్తం వినిపించేస్తూ ఉంటాం మనం. సో అట్లాంటి తప్పు అంటే ఈ రాశి వాళ్ళే కాకుండా నార్మల్గా కూడా మనకంటూ ప్రతి మనిషికి కొన్ని ఒకటి రెండు పర్సనల్స్ ఉంటాయి, అవి వాళ్ళ వరకే ఉంచుకోవాలన్నమాట. అప్పుడే మనకి life స్మూత్గా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది.
Life peace.
కాబట్టి కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా చేయాల్సింది అంటే అందరిని కూర్చోబెట్టి మీ స్టోరీస్ హిస్టరీ చెప్పకుండా ఎంత అవసరమో అంత మాత్రమే వాళ్ళకి చెప్పాలి. అండ్ ఎస్, బ్యాలెన్స్డ్గా ఉంటుంది ఇయర్ మొత్తం. అంటే అంత మరీ టూ మచ్గా కాకుండా, మరీ లాసెస్ అట్లా కాకుండా గుడ్ అండ్ బ్యాడ్ రెండు మిక్స్, రెండు కలిపే ఉంటాయి అన్నమాట. అంటే ఒక నెల బాగుంటుంది, ఇంకొక నెల కొంచెం డౌన్ అవుతూ ఉంటుంది, మళ్ళీ ఏదో ఒక హోప్ వస్తూ ఉంటుంది. కాకపోతే ఓవరాల్గా చూసుకుంటే మీకు మైనసెస్ కంటే కూడా ప్లసెస్ ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఆల్రెడీ మీ చుట్టుపక్కల నేను ఆల్రెడీ ఇండికేషన్ ఇచ్చాను కదా, మీ చుట్టూ ఉన్న వాళ్ళతోటి కాస్త కేర్ఫుల్గా ఉండండి. అండ్ మీ సీక్రెట్స్ అన్నీ వాళ్ళకి చెప్పేయకుండా, ఎస్పెషల్లీ బిజినెస్ రిలేటెడ్ సీక్రెట్స్ మాత్రం చెప్పకండి. అండ్ మీకు ఏది న్యాయం, ఏ విషయాల్లో అయినా మీకు కరెక్ట్ అయిన న్యాయం జరుగుతూ ఉంటుంది అనమాట. అది అంటే కోర్ట్ కేసెస్ అనే కాకుండా ఇద్దరు అన్నదమ్ముల మధ్యలో ఏదైనా గొడవ అయినా ఏదైనా మీకు ఫేవరబుల్గానే మీ ఇయర్ ఉండబోతుంది. అండ్ అలాగే హెల్త్ పరంగా ఎస్ బాగుంటుంది, కాకపోతే కొంచెం కళ్ళకి రిలేటెడ్ ఇష్యూస్ ఏమైనా వచ్చే అవకాశాలు ఈ కార్డ్స్ ఇండికేట్ చేస్తున్నాయి. కాబట్టి కళ్ళకు ప్రాబ్లం ఏదైనా వస్తే ఇగ్నోర్ చేయకుండా వెంటనే వెళ్ళి I checkups చేయించుకోవడము, అవసరమైతే కళ్ళద్దాలు పెట్టుకోవడము. అండ్ అదే కాకుండా రెగ్యులర్గా ఇంటేక్ ఏదైతే ఉంటుందో ఎక్కువగా మంచి ఇంటేక్ అవి తీసుకుంటే వీళ్ళకి సరిపోతుంది. అండ్ మీకు ఫేవరబుల్ కలర్ ఈ year brown colour, okay, light brown, light brown, dark brown కాదు, లైట్ బ్రౌన్ కలర్. సో ఎక్కడికైనా మీరు వెళ్తున్నప్పుడు బ్రౌన్ కలర్ ప్రిఫర్ చేయండి. ఏదైనా కొనుక్కోవాలి, హ్యాండ్ బ్యాగ్స్ అవి కొనుక్కోవాలి ఇయర్లో అని చాలా మందికి ఉంటుంది కదా ఆడవాళ్ళకి. సో అట్లాంటి కలర్స్ మీరు ప్రిఫర్ చేస్తే సరిపోతుంది ఇయర్ అంతా.
అయితే మ్యామ్, ఈ కర్కటక రాశి వాళ్ళు ఏ దేవుని ఆరాధిస్తే మంచిదంటారు?
ఓకే, ఈ సంవత్సరం అంతా మీరు చేసే అన్ని పనుల్లో మీకు రక్షగా ఉండాలి కావాలి అనుకుంటే కనుక శ్రీరాముడి ఆరాధన ఓకే చేయడం చాలా చాలా శ్రేష్టము. అయితే మీరు ఏం చేస్తారంటే మీ అందరికీ ఒక చిన్న రెమెడీ చెప్తాను. బుధవారం ఎనీ అంటే మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు బుధవారాలు రామాలయంలో తులసి మాల ఇస్తూ ఉండండి. మీకు ఎప్పుడన్నా కాస్త లైఫ్లో కొంచెం ఇబ్బంది అనిపించినా వెంటనే రామ్ మీకు రామకోటి రాసే అలవాటు ఉంటే రోజుకి ఇంత కౌంట్ అని చక్కగా రాసుకోండి. అలవాటు ఉంటే ఓకే, కాకపోతే రాయాలి అనుకుంటే కనుక రోజు రాస్తే అది మనకు ఒక ప్రొటెక్షన్ అనమాట. ఎవరైతే రాస్తూ ఉంటామో ఆ రాస్ అంటే రాయడం వల్ల ఏదో అయిపోతుంది అని కాదు, మీరు అది రాస్తున్నంతసేపు రామనామం జపిస్తూ ఉండాలి. అండ్ మనం అఫర్మేషన్ చేస్తుంటాం కదా, రాముడు మన ప్రొటెక్షన్ ఎప్పుడు మనకు ఉంటుందని. సో అట్లా అండ్ దాంతోపాటు బుధవారం ఎనీ బుధవారం ఏదైనా ఒక బుధవారం కానీ ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటే మీరు ఒక కౌంట్ పెట్టుకొని వెళ్ళి గుడిలో తులసిమాల రాముల వారికి, లక్ష్మణుడికి, అమ్మవారికి అండ్ హనుమంతుడికి అందరికీ కలిపి చక్కగా తులసిమాల ఇచ్చేసి రావచ్చు.
సో మ్యామ్, కర్కాటక రాశి వాళ్ళు ఎటువంటి కేర్ తీసుకోవాలి, వాళ్ళు ఏ దేవుని ఆరాధించాలి, ఏ కలర్ ప్రిఫర్ చేయాలి అనేది చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much.
Welcome.